Hello, hi friends, welcome to our channel DHANDU MALLESH TECHNICAL. So friends చూడండి, ఇగో మా వాళ్ళు అయితే ponnagutta Yellamma గుట్ట పైకి ఎక్కుతున్నారు. అయితే మొన్న నేను ఒక వీడియో పెట్టిన కదా ఫ్రెండ్స్, ponnagutta Yellamma మీద.
దించు, నడతాడు దించు.
సో ఇది అని దానికి సెకండ్ పార్ట్ అన్నమాట. సో వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సో అమ్మవారు పూనడం కానీ ఇవన్నీ కూడా బైంల్లోల్ల జమ్మిక ఇవన్నీ కూడా చూసి పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి. వీడియో అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
తల్లి ముందుకు రండి. అలా అందరూ ఎక్కాలి.
నువ్వు వెనకపోయే.
సో ఫ్రెండ్స్, ఇగో గుట్ట పైన టెంపుల్ చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియో. ఇంకా థర్డ్ పార్ట్ ఉంది, థర్డ్ ఫోర్త్ ఇట్లా పెడతా. ఇంకా ఉన్నాయి మన దగ్గర వీడియోస్. Ponnagutta Yellamma video like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thanks.